అందరికీ నమస్కారం. 2024 అక్టోబర్ మాసం 5వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారు ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గృహమున వివాహ ప్రస్తావన వస్తుంది. ఆలోచనలను ఆచరణలో పెడతారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందున నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందున ఉద్యోగమున వివాదాలను సద్దుమణుగున నూతన వాహన యోగం ఏర్పడిన కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. అదేవిధంగా వ్యాపారం లాభసాటిగా సాగున జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందున జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. ప్రశంసలను పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. అదేవిధంగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్య విషయాలలో ఆలోచనలను పదును పెడతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. సత్ఫలితాలను ఏర్పరచుకుంటారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. ప్రశంసలను అందుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూలత ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అందినటువంటి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఉద్యోగమున ఉన్నత పదవులు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడిన గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. చేపట్టిన పనుల్లో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలను కలిసి వస్తాయి. కుటుంబ విషయంలో మాట పట్టింపులు తొలగున. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారం అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. నూతన వాహన యోగం ఏర్పడడం. వ్యాపారం అంచెలంచెలుగా ఎదుగున. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. మంచి శుభ ఫలితాలు ఏర్పడడం. వృత్తి వ్యాపారంలో ఒక మెట్టు పైకి ఎదుగుతారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. ఆర్థికంగా బలపడతారు. అదృష్టయోగం ఏర్పడుతుంది. అనుకున్న పనులు సొంతం చేసుకుంటారు. దైవబలం రక్షిస్తుంది. విజయ అవకాశాలు మెరుగవడం. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడడం. ఆత్మవిశ్వాసం సదా కాపాడుతుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాలు ఫలిస్తాయి. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. భూగృహ యోగాలు ఏర్పడడం. మీ యొక్క రంగాలలో ఆటుపోట్లు తొలగున. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. అదేవిధంగా ఆర్థిక విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం కలదు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారి సహకారం లభిస్తుంది. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నష్టాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. గొప్ప పనులు చేపడతారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.